ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో శ్రీ తిరుపతమ్మ తల్లివారి రంగుల బ్రహ్మోత్సవాలు తుది దశకు చేరుకున్నాయి. ఉత్సవాల్లో భాగంగా జగ్గయ్యపేట నుంచి పెనుగంచిప్రోలుకు అమ్మవారి తిరుగు ప్రయాణం వైభవంగా సాగుతోంది. రెండు రోజుల పాటు ఎనిమిది పల్లకీలలో ఐదు గ్రామాల మీదుగా సుమారు నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర ఈ శోభయాత్ర జరగనుంది. మార్గమధ్యంలో భక్తులకు అమ్మవారు దర్శన భాగ్యం కల్పించనున్నారు. ఫిబ్రవరి ఒకటి నుంచి తిరుపతమ్మవారి తిరునాళ్లు జరగనున్నాయి. అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి అధికారులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ ప్రాంగణాన్ని సుందరీకరిస్తున్నారు.
అమ్మవారు ఇక్కడ రంగుల మహోత్సవానికి ఈ జగ్గయ్యపేట పట్టణం వచ్చినప్పుడు మరి ఈ జగ్గయ్యపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ, భక్తులు, మరి చుట్టుపక్కల గ్రామాల వారు అందరూ కూడా ఏంటంటే పుట్టింటికి మనకి ఆడపిల్ల వచ్చినప్పుడు ఏ విధంగా అయితే సారా ఇవన్నీ సమర్పిస్తామో అమ్మవారిని కూడా అదే విధంగా భావించి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారు అందరూ, జగ్గయ్యపేట పట్టణంలో ఉన్నటువంటి మరి వేలాది మంది భక్తులు వీళ్ళందరూ కూడా అమ్మవారికి సారి సమర్పించి అమ్మవారిని సంబరాలతో సాగనంపుతారు. రేపు ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు అమ్మవారి పల్లకీ ప్రవేశం ఉంటుంది. అనంతరం కూడా అమ్మవారు బయలుదేరి చిల్లకల్లు, మరి భీమవరం, లింగూడెం గ్రామం మీదుగా ముప్పయో తారీఖు ఉదయం కల్లా అమ్మవారు గుడిలో ఉంటారు. ఇరవై తొమ్మిది సాయంత్రం కల్లా అమ్మవారు పెనుగంచిప్రోలు గ్రామంలో ఉంటారు. మరి ఈ గ్రామాల్లో వెళ్ళేటప్పుడు భక్తులందరూ కూడా ఏ గ్రామం వారు ఆ గ్రామం వారు మరి మన పుట్టింటికి ఆడపిల్ల వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఈ యొక్క సాంప్రదాయం అనే సాంప్రదాయమైనటువంటి కార్యక్రమాలన్నీ ఎలా నిర్వర్తిస్తామో అలాగే వాళ్ళందరూ కూడా అమ్మవారిని వాళ్ళ పుట్టింటికి వచ్చిన ఆడపిల్లగా భావించి ప్రతి ఒక్కరు కూడా మొక్కులు తీర్చుకొని అమ్మవారికి మరి ఎంతో వైభవంగా మేళ తాళాలతోటి అమ్మవారికి స్వాగతం పలుకుతూ అమ్మవారికి బట్టలు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించి అమ్మవారిని సాగనంపుతారన్నమాట. ఈ యొక్క కార్యక్రమం ముప్పయో తారీఖుతో మరి ముగుస్తుంది. ముప్పయో తారీఖు ఉదయం కల్లా అమ్మవారు పెనుగంచిప్రోలు అమ్మవారు టెంపుల్లో ఉంటారు, దేవాలయంలో ఉంటారు. అమ్మా శరణం, తిరుపతమ్మా శరణం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.